పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, వినిగాలులు ఆడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కులు నా చిరుపాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. పలికే గుండె వేణువులో స్నేహమే ఊపిరి, కదిలే కలల సరిగమలే పాటలో మాధురి. కలిసినవి కోయిలలెన్నో శ్రోతల వరుసలలో, శిలలైనా చిగురించెను నా పల్లవి పలుకులలో. ఇంద్రధనసు సైతం తనలో రంగులనే, ఇప్పటికిప్పుడు సప్తస్వరాలుగా పలికెను నాతోనే. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. బ్రతుకే పాటగా మారి బాటనే మార్చగా, వెతికే వెలుగులోకాలే ఎదురుగా చేరగా, అణువణువు ఎటు వింటున్నా నా స్వరమే పలికే, అడుగడుగునా స్వరములలో సిరులెన్నో చిలికే. ఆలకించనే కాలం నాలాపననే, పాటల జగతిని ఏలే రాణిగా వెలిగే శుభవేళ. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం.